అందరికీ నమస్కారం. Welcome to Telugu Wallet. South India star Samantha ఇప్పుడు వరుస సినిమాలతో బిజీ అవ్వాలని రెడీగా అయిపోయింది. అయితే పాన్ ఇండియన్ హీరోయిన్స్ గా దూసుకుపోతుంటే తాను మాత్రం రేస్ కు రెడీ అంటూ సిద్ధమైపోతుంది శామ్. మయోసైటిస్ కారణంగా ఏడాది పాటు సినిమాలకు దూరమైన ఈ అమ్మడు ఇప్పుడు పూర్తిగా కోలుకుంది. సమంతకు తెలుగు, తమిళ్లో కూడా చాలా మంది అభిమానులు ఉన్నారు. అయితే ఈ ముద్దుగుమ్మ చివరిగా శివ నిర్వాణ దర్శకత్వంలో ఖుషి సినిమాతో నటించింది. ఆ చిత్రంలో నటుడు విజయ్ దేవరకొండకు జోడీగా నటించింది ఈ ముద్దుగుమ్మ. అయితే ఈ చిత్రం తెలుగులోనే కాకుండా తమిళ, మలయాళ, కన్నడ వంటి భాషల్లో కూడా విడుదలైంది. ఈ సినిమా ప్రేక్షకులను కూడా ఆకట్టుకుంది. ఆ తర్వాత samantha అనారోగ్య సమస్యలతో సినిమాలకు దూరమైంది. ఏడాది పాటు సినిమాలకు బ్రేక్ కూడా తీసుకుంది. ఇక బ్రేక్ తీసుకున్న తర్వాత సోషల్ మీడియాతోనే ఎక్కువ సమయం గడుపుతుంది ఈ అమ్మడు. ఇక రకరకాల ఫోటోలు, వీడియోలతో పాటు మోటివేషనల్ కొటేషన్స్ కూడా షేర్ చేస్తూ అభిమానులను ఆకట్టుకుంటుంది. ఇక ఇప్పుడు శామ్ తిరిగి సినిమాలతో బిజీగా మారబోతుంది. ఇటీవలే 2-3 సినిమాలకు గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చిందట. కాగా తాజాగా samantha సోషల్ మీడియాలో మరో ఇంట్రెస్టింగ్ పోస్ట్ అనేది షేర్ చేసింది. వచ్చే 6 నెలల పాటు నవ్వుతూనే ఉంటాను అని సోషల్ మీడియాలో రాసుకొచ్చింది శామ్. ఈ పోస్ట్ ఇప్పుడు వైరల్ గా మారింది. అయితే ఈ పోస్ట్ పై నెటిజన్స్, శామ్ అభిమానులు ఆసక్తికర కామెంట్ చేస్తున్నారు. ఎందుకు ఈ 6 నెలలు మాత్రమే తను ఎప్పుడూ నవ్వుతూనే ఉంటాను అంటుంది? ఏదైనా ప్రాజెక్ట్కి సైన్ చేసిందా లేదా ఎవరితో అయినా జర్నీ చేస్తుందా అనేది తెలియాల్సి ఉంది. మీరేమనుకుంటున్నారు? కామెంట్ చేయండి.